ఇవాళ స్వపరిపాలన తొలి అడుగు స్వపరిపాలన తొలి అడుగు మంచి ప్రభుత్వం మాది షూరిటీ గ్యారంటీ ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికైనా వెళ్ళండి ఏ వేదిక మీదకైనా వెళ్ళండి అది అంతర్గతమైన మీటింగా బహిరంగ మీటింగా బహిరంగ సభ లేకపోతే అధికారులతో ఉన్నటువంటి వ్యవహారమా ఏ మీటింగ్ అని ఏ చర్చా కోసం వెళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అంటే తన గురించి తను గొప్పతనం చెప్పుకోవటం నేను హైదరాబాద్ నిర్మించా ఎక్కడ నిర్మించావు నాకు అర్థం కాల అయినా హైదరాబాద్ నిర్మించా నేను ఐటీకి పితామహుడిని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటం ఇంకేదో సందు దొరికితే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అట్లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి ఈ రెండూ దప్ప ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఏంటో చెప్పు చంద్రబాబు నాయుడు గారు అంటే దానికి సమాధానం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన ఈర్ష్య జగన్మోహన్ రెడ్డి గారంటే విపరీతమైన భయం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాడు అనేటువంటి చారు నీ ముఖంలో కనిపిస్తున్నాయా లేదా జగన్మోహన్ రెడ్డి గారు బయటకెళ్తే ఒప్పుకోడు నాకు వేసింది హెలికాప్టర్ కూడా దిగడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తిరగకూడదు తిరిగితే నాకు ప్రమాదం అనేటువంటి పరిస్థితి వాళ్ళ చంద్రబాబు నాయుడు ఎట్టబడ్డాడు అంటే ఎంత అభద్రతాభావంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు మధ్య చూశాం కదా టీవీలో వాళ్ళ టీవీల్లో కూడా ఆయనకు అనుకూలమైన టీవీల్లో కూడా అక్కడక్కడ లీకులు వస్తున్నాయి చెబుతున్నారు పొరపాటును చెబుతున్నారు తప్పక చెబుతున్నారు సర్వేలు జరుగుతున్నాయి ఆ సర్వేలో చాలామంది ఎమ్మెల్యే డౌన్ఫాల్ అయిపోతున్నారు వాళ్ళ క్రేజ్ తగ్గిపోతుంది వాళ్ళ గ్రాఫ్ బాగా పడిపోతుంది అని ఆ ఎమ్మెల్యేని అడగని చెప్తారు మా గ్రాఫ్ కాదండి చంద్రబాబు గ్రాఫే పడిపోతుంది మేమేం ఏమంటున్నారు ఎందుకు పడిపోతుందంటే మా చంద్రబాబు వాళ్ళ అబ్బాయి మాట అందులో గ్రాఫ్ పడిపోతుంది అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే తెలుగుదేశం గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతున్నది చంద్రబాబు కూడా చెప్పాడు నిన్న మీటింగ్లో ఎవరైతే గ్రాఫ్ పడిపోతుంటో ఆ ఎమ్మెల్యేలను ఊరుకోని నేను వాళ్ళు అనుకుంటున్నారు చో మనసులో మా గ్రాఫ్ కాదు నీ గ్రాఫ్ పడిపోతుందని ఈ రకమైనటువంటి గ్రాఫ్ పడిపోయేటటువంటి పరిస్థితికి కేవలం ఒక్క సంవత్సరంలో చేయలేమని తెలిసి కూడా వాగ్దానాలు ఇచ్చి అయిపోయిన తర్వాత ఎగ్గొట్టేటటువంటి కార్యక్రమానికి ఎప్పుడైతే పాల్పడ్డారో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ సంవత్సర కాలంలోనే ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క ప్రజల యొక్క మన్నల్ని పతనం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారంటే భయపడేటటువంటి స్థితికి ఆయనే తెచ్చుకున్నటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నా పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం పొలిటికల్గా ఉపయోగించుకోవాలనే తాపత్రయం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచివేయడానికి పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి ఒక నీచమైనటువంటి స్థితికి ఈ ప్రభుత్వం దిగజారిపోయింది అంటే ఫలితం అనుభవించక తప్పదని మనం చేస్తున్నాం పోలీస్ యంత్రాంగాన్ని ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించుకోకుండా రాజకీయ ప్రత్యర్థుల మీద మీరు ఉపయోగించేటటువంటి ఒక నీచమైనటువంటి సంస్కృతిని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి గనుడు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి అనేది ఎర్రబుక్కో ఎర్రి బుక్కో ఒడి తిరుగుతూ ఉన్నాడు దానికి పతనమయ్యేది మీరే అనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దుర్మార్గమైన పాలనకి ఇది తొలి అడుగు ఇంకా నాలుగు అడుగులు వేయాలి ఇంకా ఒక అడుగు చూసాం ఇంకా నాలుగు అడుగులు ఎంత దౌర్భాగ్యంగా ఎంత దుర్మార్గమైన పాలన ఈ నాలుగు అడుగులు జరుగుతుందని ప్రజలు చాలా బాధతో ఉన్నారనే విషయాన్ని దయచేసి గమనించాలి చంద్రబాబు నాయుడు గారు చివరికి నీ పార్టీలో వాళ్లే నీ మాట వినటువంటి పరిస్థితి రాబోతుంది త్వరలో ఎందుకంటే పట్టుపోతూ ఉంది వాళ్ళు విరిస్తే యాభై ఆరు మంది రాలేదంట పదిహేను మంది విదేశాలకు వెళ్ళారంట అంటే సీఎం పర్మిషన్ లేకుండా పదిహేను మంది విదేశాలకు వెళ్ళారంటే ఏం చెప్పాలి చెప్పు నాకు అర్థం కదా వితౌట్ సీఎం నాలెడ్జ్ నెల్లూరులో అడుగు పెట్టనివ్వనని హెలికాప్టర్ ఎలా దిగుతుందో చూస్తాను అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు మాట్లాడుతున్నట్టుగా నేను విన్నా ఇదేనా ప్రజాస్వామ్యం హెలికాప్టర్ దిగనిరా ఏంటి మీకు వచ్చిన బాధ నాకు అర్థం కాలేదు ఇంత దారుణమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ లేటెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కారులో వెళ్ళటానికి వీళ్ళేదు హెలికాప్టర్లో వెళ్ళడానికి వీళ్ళదు ఏంటి మీ ఉద్దేశం నడిచాల మన వెళ్తారు అది కూడా సౌందర్యం పడకండి మీరు స్వయంకృత అపరాధాలు చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఎంతండి పులివెందులు ఎమ్మెల్యే ఎంత దానికి పదకొండు సీట్లు మరి ఎందుకు ఇంత భయం ఎందుకు అంటే ఈ సంవత్సర కాలంలోనే నలభై పర్సెంట్ నుంచి ఆయన అరవై పర్సెంట్కి పెరిగాడు అనేది మీ భయం అయి ఉంటుంది బహుశా ఎందుకంటే సర్వేలు వాళ్ళు చేయించుకుంటున్నారు కదా ఇండస్ట్రీస్లు కూడా సర్వేలు చేయించుకుంటున్నారు చేయించుకుని ఏమంటున్నారని నేను చెప్పింది కాదు ఇది లోకేష్ గారు చెప్పాడు ఎందుకంటే మీరే చెబుతున్నారు ఇండైరెక్ట్గా మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తాడు అనేటువంటి భావనంతో ఇవాళ మీరే పదే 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 జగన్మోహన్ రెడ్డి గురించి నామస్మరణ చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద శక్తిగా మళ్ళా ఎదుగుతున్నాడనే అంశాన్ని నేనేదో ఇక్కడ కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఆ చంద్రబాబు మాటలు ఆ పవన్ కళ్యాణ్ మాటలు లోకేష్ మాటలు నిశ్చితంగా పరిశీలిస్తే ఎవరికైనా అర్థమైంది మొన్న పవన్ కళ్యాణ్ గారు అన్నాడు పదిహేను సంవత్సరాలు మేమే ఉంటాం గ్యారంటీ ఇచ్చారు పదిహేను సంవత్సరాలు మేమే ఉంటాం మేము కలిసే ఉంటాం ఉండు ఎవరు కదన్నారు కలిసే ఉండు చంద్రబాబుతోనే ఉండు చంద్రబాబు సంఖ్యకే ఉండు మాకేం అభ్యంతరం నువ్వు మన కలిస్తే మేము ఆయన అభ్యంతరం పెట్టావా మేము చంద్రబాబుకే నేను ఊడిగం చేస్తా నాకేమి సీఎం పోయే అవసరంలా చంద్రబాబు నాయుడు గారికే ఊడిగం చేస్తావు పదిహేను సంవత్సరాలు అని ఒక బాండ్ రాసిస్తున్నావా ఇవ్వు ఎవరు కాదన్నారు నువ్వు ఇస్తే నీ కార్యకర్తలు ఏమో ఆలోచించుకోవాలి తప్ప మాకేంటున్నా నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిన తరువాత కూటమైనా ఓటమి తప్పదు అది చూసుకోండి